Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. ఇవ్వద్దు టుడే వ్లాగ్ ఏంటంటే మహేష్ Birthday ఇవ్వద్దు మాట్లాడు.
ఎవరైనా కానీ మొత్తం ప్రేమతో చెప్తారు, సరే Birthday కానీ బా అది కానీ. సో గాయస్ Mahesh Birthday అంట. సరే సర్ప్రైజ్ ఏం చేసినావు చెప్ప?
నేనేం చేయాల,
ఒక రొంతన్న ఉండాలి తెలివి. నేను చూడ ఈ లాస్ట్ ఇయర్ అంటున్నా, లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్ ఏమో తీసుకున్నాను. షర్ట్ అయితే ఎప్పుడైతే పాతదాన్ని, ప్యాంట్ అయితే కొత్తది తీసుకున్నా. ఏం మమ్మీ ఏం సర్ప్రైజ్ ఏమి ఇచ్చినావు?
నేనేం ఇలా నేనేం తేలా.
తేలా. ఇలాంటి వైఫ్ ఆలోచించండి మీరే, ఏమంటారు? నా కోసం మా వైఫ్ చేయకున్నా కదా బామారిది, ఫ్రెండ్, తమ్ముడు అందరూ అనుకో వాళ్ళే చూడండి. నాకు తెలియకుండా అయితే మొత్తం సర్ప్రైజ్ చేసి ఇంట్లో అయితే అరేంజ్ చేస్తున్నారు. చూడండి ఎలా చేస్తున్నారు ఏమో, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి వీడియో. వీళ్ళైతే ఇంట్లో అయితే అరేంజ్ చేసినారు, ఏం చేశారు ఏమో చూద్దాము. ఆ లైట్ భయ్యా
కాదు అసలు
ఏదే ఫ్రిడ్జ్? ఓహో, ఇది ప్లాన్ చేసింది ఎవరు చెప్పా?
శివానే మాది కాదు.
బా ఇదో బా తమ్ముడు భీమసేనకి జై. నాకు తెలియకుండా మీరు ప్లాన్ చేశారంటే thank you బా. నేనైతే సరేలే అనుకో.
శివాకి శివాకి ఆ సెల్ తీసుకోరా, కూడా తీసుకోరా సెల్ వాడికి నువ్వు తీసుకో.
లాస్ట్ ఇయర్ అయితే కొద్దిగా ప్లాన్ బాగా చేసాము, ఈ ఇయర్ ఏం లేదు. ఎందుకంటే అప్పుడప్పుడే నేను షాప్ వేసి వచ్చినాను. సడన్గా సరేలే చూసుకొని ఇంటికి వచ్చేతలకి సంచి గించి అన్ని పెట్టాడు. ఏంది బా సంచిని చూసేతలకి కేకున్నా రా రెడీ రా రా, ఏం కాదు, ఎవరు ఓపెన్ చేయొచ్చు ఏమన్నా రండి.
కానీ చేయి, నువ్వే ఓపెన్ చేయి. అన్నా
ఓ ఎట్రా ఎట్రా రా కేక్ చూపిద్దారా. మహేష్ కూల్ కేకే కదా బా. Thanks చెప్పాలి బా మీ అందరికి అరేంజ్ చేసినందుకు. నాకు తెలియకున్నా.
శివాకే, అందరికి కాదు, ఒకడే ఏకనేరని చెప్పు.
శివాకే క్రెడిట్ గోస్ టు శివ ఇతనే.
అది కేక్ ఎత్తు, పక్కన తీసేది. అది కూడా తెమ్మని, అది కూడా పెడదాం ఆ కేక్ కూడా.
అది కూడా
అది కూడా తెమ్మని, కేక్ ఊరికి పక్కన పెడదాం రెండు.
తీసుకో రారా.
ఫోటో తీసుకోవచ్చు.
వాళ్ళు ఏమన్నారు రా నీతో, వాళ్ళతో ఏం పని నీకు? నీ పోయిరారా నీ వాళ్ళ బడ్డ నీదే నాదే. ఇట్రా ఇట్రా ఇట్రా. సో గాయస్ మొత్తానికైతే ఇది మా కేక్ వీళ్ళు తెచ్చింది.
మార్చారా పక్క పోయిద్దాం.
ఆమె డల్గా ఉన్నది ఆడ, ఏం తెలియనట్టుగా.
Happy birthday to you. Happy birthday to you.
పట్టుకోరా పట్టుకోరా.
నీకే Birthday, Birthday నీకే,
కాదు ఇది జారుతుంది.
Happy birthday తిరగలవా.
బాగున్నాలే.
పెద్ద ప్లానింగే.
నీదే Birthday తిరుమల.
కొత్త
రా.
ఆడికి పరిగెత్తున్నాడా?
మానేసి నువ్వే రా.
రా ప్రసన్న, రా.
కావాలా?
అది పోతాది పో, ఏం కాదు పో, తుడుచుకో.
ఒరే రారా
అదే
పట్టుకో.
రా, ఏమన్నా ఉంటే చూడా, దీని మేసం జాగ్రత్త
నేర్చుకుంటు నేర్చు పట్టుకో. మ్యాట్ మ్యాట్
ఏముండయ్యా?
కింద ఏదో పాత గుడ్డ ఏదో ఏదో ఒకటి.
దా మ్యాట్ ఉంది, మ్యాట్ తెస్తారులే.
ఫస్ట్ మా వైఫ్కే పెడతాం, Birthday నాదైనా కూడా.
టైల్స్.
ఏయ్ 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 ఏయ్, ఇంకొకటి తేవాల్సింది సరిపోయింది వాడికి.
బాత్రూమ్.
Credit goes to Shiva Shivaprasad.
Shiva.
మా చిన్న మరదాలు, పెద్ద మరదాలు,
అది
కర్త కర్మ క్రియ ఎవడికి ఎవరో కాదు అన్నిటికీ.
వాళ్ళు ఏదో రోజు బాడీ అంటే వాళ్ళు అట్టన మన బాడీ.
నాకు తెలియకుండా వీళ్ళైతే సర్ప్రైజ్ ఇచ్చారు. నాకైతే చాలా అయితే చాలా బాగుంది. అందుకనే రాండి గ్రూప్ ఫోటో ఒకటి తీసుకున్నాం అనేసరికి సరే ఓకే అయినారా వీళ్ళకి thank you so much. మొత్తానికి అయితే నా Birthday అయితే ఇలా జరిగింది. చాలా అంటే చాలా సింపుల్గా అండ్ అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే వీళ్ళు వచ్చి కేక్ తీసుకోవచ్చారా లేదా, నేనేమనుకున్నాను ఫస్ట్ ప్రసన్ననే ప్రసన్న నాకు తెలియకుండా కేక్ కూడా తీసుకొని వచ్చిందనింది. ఉంటే ఫ్రిడ్జ్లో ఉన్నాయి చిన్న చిన్న పీసులు అంటాయి. ఇప్పుడు చెప్తున్నది ఎదవా అంటే వాళ్ళు తెచ్చారా తేరా, మళ్ళీ ఏమంటారు చూడు నీకోసం నేను తేలేదు, అదేంది అది నాకు అర్థం కాలేదు.
నీకు నిజంగా నేను తేలా నీకోసమేనా?
ఇప్పుడు ఎవరైనా కానీ Birthday అయినప్పుడు బాగా చేయాలా లేకుంటే చేసుకోకూడదు అంతే.
అవును.
నేను అందుకనే ఎందుకు మూతిట్ట మొదలు పెట్టి నాకు నచ్చదా, అందుకని నేనైతే వద్దనుకుని గమ్మునున్నా. ఎలా వాళ్ళైతే మొత్తానికి బామారిది తమ్ముళ్ళే అందరూ చాలా అంటే చాలా thank you so much. అంటే వీళ్ళు నాకు తెలియకుండా ఇంత సడన్గా నా Birthday ఇలా జరిపినారు. చాలు చాలు కొద్దిగా చాలే, ప్రేమతో పెట్టినా కూడా మరి నేను అంత కాదులే. మొత్తానికైతే కేక్ కూడా అంటే మేమంతే నేను మేము ఒక్కరమే తినలేం కాబట్టేసి అందరు కొద్ది కొద్దిగా అయితే తీసుకెళ్ళని చెప్పినాను. నేనే పెట్టిచ్చేసినాలే. కేక్ ఏదో ఏడ పెట్టినావా తేలా కదా ఎదవా, నీ Birthday ఉన్నది త్రీ ఫోర్ మంత్స్ ఏమన్నా తెలియదు కరెక్ట్గా చెప్తాను.
వద్దు, నువ్వు తేవద్దు, నాకు వద్దు.
నే మళ్ళీ కానీ ఆము అనాలా నిన్ను ఇప్పుడు హెడజూడి షెడజూడి ఉండకూడదు అంత, ఒకరంతా ఉండాలా మరి అంత ఉండకూడదు సరేనా.
నేను బాగా అనుకొని కేక్ బట్టలన్నీ తీపిచ్చా అంటే నువ్వు ఓవర్ యాక్షన్ పోయినావు.
నేను ఓవర్ యాక్టింగ్ అంటే నేనేం ఓవర్ యాక్టింగ్ పల్లా నేను ఫస్ట్ సరేలే
నేనేమని చెప్పినా, రాజంపేట పోయి గుడ్డలు తీసుకున్నామన్నా. నాకు వద్దు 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 అన్నా. ఎక్కువ అడిగినా తిట్టినావు, అందుకనే ఇంకా పనికి రాదని చెప్పి
అందుకని నువ్వు కోపం అంత అందుకని తిట్టినా అంటే అంతగా తిట్టలేదులే, మామూలుగా అరిచినా అంతే. తిట్టినా అంటే తిట్టినా అంటే అదేం తిట్టినావని
నైట్ కేక్ తెచ్చి తిట్టినాడు. ఆడు కూడా
నేను ఏమని చెప్పినా నీకు సరేలే తెచ్చిన కూల్ కేక్ తెచ్చి నువ్వేమన్నా నాకు చెప్పింది మహేష్ నేను కూల్ కేక్ తీసుకొచ్చుకున్నాను ఇది, అలాంటప్పుడు గమ్మునే కదా. ఇప్పుడు ఎందుకు నేను అడిగినాను అడిగినా కదా అడగకున్నా ఉంటే
నేను ఎప్పుడు అనిల్ని కొనుక్కుంటూ పంపించిన, పంపించితే ఆడికి కేక్ లేదు, హాఫ్ కేజీ లేదక్క.
ఆడ హాఫ్ కేజీ ఉండవు, కేజీ అందులో కూల్ కేక్ ఉండదు.
ఇంకా నైట్ ఛే ఈయన కూడా ఇయ్యకూడదు, ఎవరికొకరు పంచినా పాపమే, నీ బర్త్డే ఇయ్యకూడదు అనుకున్నా.
<laughs> అయినా బాధలే, అయినా బాధలే. సరే సరేలే ఓకే ఉండు, అట్నే ఉండు. సో గాయస్ మేమైతే Birthday అయిపోతానే అన్నం అయితే తింటున్నాము. టైం అయితే నైన్ థర్టీ టెన్ అయింది. ఎంత అయింది టైం మమ్మీ?
ఓ నీ దగ్గర ఉండదు కదా చూడు.
ప్రసన్న చెప్పా ఏమైంది అమ్మా?
ఏం తెలియని నంగ మాత్రం మాట్లాడొద్దు సరేనా?
మీరైనా చెప్పండి గాయస్. గుడ్లు మినకరెచ్చి చూస్తున్నారు పోలేరమ్మ అలా మనిషి ఏమి ఎంత సన్నగా. ఇప్పుడు చూడు, ఇప్పుడైతే తీసుకొచ్చింది కేక్ కూడా, అవి కూడా ఈయన కూడా ఈలే, ఇంకా ఫ్రిడ్జ్లోనే పెట్టున్నది.
నేను తెచ్చింది నీకు కాదు.
నా సరేలే కాకుండా ఒకటి, నువ్వెందుకు నన్ను బండి ఆపి మరీ ఎందుకు తీసుకొచ్చుకున్నావు చెప్పా? నువ్వేమన్నావా? నీకు నైట్ సర్ప్రైజ్ ఇద్దాం అనుకుని తెచ్చినావు, నువ్వు అన్నావులే చెప్ప.
దేవుడి మీద ఒట్టు, నేను నీకు నిజంగానే అట్టే తెచ్చినా, కానీ నువ్వు అన్ని మాటలకే నాకు ఆ ప్ర చచ్చిపోయింది నాకైతే.
అమ్మా నువ్వు నువ్వా
నేను ఒకసారి రెండుసార్లు చూసా, సర్లే పోనీలే ఎంత కంట్రోల్ చేసుకున్నా అనుకున్నా కూడా నువ్వు ఎట్టంటే అటు మాట్లాడినావు.
Birthday అప్పుడు కూడా
అందుకే నీకే
మాకైతే మనశ్శాంతి లేదు. నా Birthday అయిపోయినా
నీకే నసనే అబ్బా ఈ కేక్ నేను తేను, ఇంకా నేను ఏ పొద్దుగా నీ Birthday చేయను నేను.
నీ Birthday నన్ను అడకాకు, నేను చేయను కూడా చేయను చెప్తున్నా.
చే ఎవరు నువ్వు చేయకుండా నాకేం నట్టంలే.
సరే పో, యాడికి పోయి చేసుకుంటావు అటైతే పో, చేసుకోపో.
ఎవరు యాడికి పోని అవసరం లే,
అమ్మా యాడికి పోని అవసరం ఏంది చేసేదే, ఏంది చేసేదే
యాడున్నా చేస్తారు. తెలియనట్టు మాట్లాడుకోకు.
నాకేం తెలీదు. తర్వాత మళ్ళీ నేను
హలో సార్, పెళ్ళైన కొత్తలో నువ్వే కదా చేసిందే. పుట్టే పుట్టి నుంచి ఇంత వయసు కూడా మా అమ్మోళ్ళు మనోళ్ళు కేకులు తెచ్చి చేస్తా ఉంటారు సరేనా?
సరేలే ఇంక చేసుకో చేసుకో ఇంక ఈ ఇయర్ Birthday అయినా నేను చేయను, నేను మొహమాట లేకుండా చెప్తలా నేను చేయను.
నో ప్రాబ్లం,
సరే పో ఓకే అవునండి. వీడియో కూడా అప్లోడ్ చేయను నీది,
ఇబ్బంది లే.
చేయను, అవసరం లే. నువ్వు నువ్వు ఆ మాట అన్నప్పటికో మళ్ళీ నేను నాకన్నా ఒక రొంతన్నా ఉండాలి, సిగ్గు అన్నా ఉండాల.
నాకు నాకేం ఇబ్బందిలే.
సరే సరే అయితే చూడండి మా వైఫ్ అయితే కేక్ అయితే తీసుకోవచ్చింది. అంటే పీసులు పీసులు అదో చూడండి, అదో నేను చెప్తా కేక్ కూడా అదో జరగదు కనపరాని కదా. నువ్వైతే నాకైతే తేలా చూడు, మా వైపు చూడు ఎంత అంటే అంత.
పిండి ఫ్రిడ్జ్లో పెట్టాలా వద్దా?
పెట్టు, పెట్టుకో పెట్టుకో.
అంటే పొద్దున పెట్టుకోవచ్చు.